ఒకటే పేరు మంగపతి శివాజీ గారు ఎస్ ప్లీజ్ పాత్రికేయ సోదరులకు విచ్చేసిన ప్రేక్షక దేవుళ్ళకు అందరికీ స్వాగతం దీని అమ్మ ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఇలాంటి ఒక రోజు కోసం వెయిట్ చేస్తూ ఉన్నానండి ఎప్పుడు మైక్ తీసుకున్నా మైకు భయపడేది ఇప్పుడు నేను భయపడుతున్నాను అంటే ప్రతి శుక్రవారం దీని అమ్మ ఈ శుక్రవారం కొడతాను ఈ శుక్రవారం కొడతానని సంవత్సరానికి యాభై రెండు వారాలు ఉంటే ఒక ఏడు సినిమాలు చేస్తే ఏడు వారాల్లో ఏడు శుక్రవారాల్లో దీని అమ్మ కొడతాను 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 కొడతానని అయిపోయింది ప్రతి ఆర్టిస్ట్కి ఒక కళ ఉంటుందండి వాడి గురించి ఆ రోజంతా మాట్లాడుకోవాలా నాకు వస్తుంది ఫస్ట్ టైం నాకు దీని అమ్మ ఓకే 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 వద్దు అది లేదు అది లేదు అదేం లేదండి లేదు ఇలా ఇండస్ట్రీలో తిట్టే తెచ్చేసుకుని కూర్చోవాలని చాలా కలగన్నాది అమ్మ ఇలా కూర్చోవాలని ఎంత కలగన్నానంటే ప్రతి సినిమా జరుగుతున్నప్పుడు నిజంగా నేను ప్రతి సినిమాకి ఈ కళామ తల్లి నాకు పెట్టిన అన్నం మీద ఒట్టేసి చెప్తున్నాను నేను ఏ రోజు కూడా ఒక నిర్మాతని నా సొంత సినిమా లాగా ఫీల్ అయ్యే చేశాను ఎప్పుడు కూడా ప్రతి సినిమా దీని ఎక్క రాటం లేదు రాటం లేదు రాటం లేదు ఇంకా రాట్లేదు ఇంకా రావట్లేదు అని నరకం చూశాను నిజం చెప్తున్నాను నేను నరకం చూశాను నాకు ఈ సినిమా వచ్చినప్పుడు ఈ సినిమా కదా బిగ్ బాస్ హౌస్ నుంచి వచ్చిన తర్వాత చాలా స్క్రిప్ట్లు విన్నాను చాలా వచ్చినాయి చాలా స్క్రిప్ట్లు నిజం చెప్పాలంటే ఏరబైని నా నా బాధ చెప్పుకుందా ఉంటే మీరు చాలా స్క్రిప్ట్లు వచ్చినాయండి చేద్దామంటే చేస్తే బొచ్చే డబ్బు వచ్చేది నేను అప్పుడు అనుకున్నా పదమూడేళ్ళు ఇండస్ట్రీకి దూరంగా ఉండి కూడా బ్రతకగలిగిన కొడుకుని ఇంక ఈ డబ్బుల కోసం మనం పనిచేస్తే విలువే ఉంటుంది నాకు అనిపించింది దానికోసం నేను అట్లా ఏ సినిమా పడితే ఆ సినిమా చేయదలుచుకోలేదు ఈ సినిమా చెప్పడానికి గారు ఫోన్ చేశారు నాని గారు వెంకట గారు ఆయన నానిగారు వెంకటే అంటారు వెంకటరత్నం గారు ఫోన్ చేస్తే సరే కథ వెంట వినమని గోపిని అడిగారు అంటే నానిగారి ఇదే నేను లోకల్ ప్రొడ్యూసర్ తన్ ఆఫ్ ద తను తను చేసి అడిగితే సరే వింటాను అని చెప్పాను ఎందుకంటే వాల్పస్టర్ నుంచి వస్తుందని అంటే నాని గారికి సింపుల్గా నేను ఒక మాట చెప్తాను నేను ఏదైనా మాట్లాడానంటే ఇంకా మాటకి తిరుగుండదు నాని గారు మరో సూపర్ స్టార్ కృష్ణ తెలుగు ఇండస్ట్రీకి అంటే పొగడితే మనకు రాదు అది పొగట్టం రాదు ఇన్బిల్ట్లో అది లేదు నిజం చెప్పటమే నాకు ఇష్టం ఎందుకంటే సూపర్ స్టార్ కృష్ణ గారు ఏది ఉన్నా కానీ నేను చదువుకునే రోజుల్లో ఏదన్నా కానీ ఆయన డేరింగ్ డాషింగ్ హీరో అనేవాళ్ళు ఆయన్ని అలా ఏం సినిమా చేయాలన్నా సరే దమ్ముగా ఇండస్ట్రీకి కొత్త టెక్నాలజీ తెచ్చాడు కొత్త లెన్సులు తెచ్చాడు కొత్త కెమెరాలు తెచ్చాడు తన కోసం వాయిస్లు ఒకసారి తేడా కొడితే కొత్త వాయిస్ కూడా తెచ్చేసాడు అది దమ్ము అది దమ్ము ఆ దమ్ము నేను నిజంగా చూస్తున్నా అందుకే అందుకే నాని గారిని నాకన్నా చిన్నోడు నేను నాని అని పిలవచ్చు పిలవటానికి రావట్లేదు లోపల నుంచి ఆ రెస్పెక్ట్ టువర్డ్స్ సినిమా సినిమా పట్ల తనకున్న అంకిత భావం ఆ మర్యాదను ఇవ్వాలనిపిస్తుంది రావట్లేదు అట్లన్నా నాని నాని అని అలా అనిపా అనిపించట్లేదు అంటే తను తను సక్సెస్ఫుల్ హీరో తను నాకు డబ్బులు ఇచ్చాడు ఈ సినిమాకి అలాగని చెప్పట్లేదు ఆ మెంటాలిటీ కాదు మందే ఏంటండి అని అంటాం అంతవరకే నాని గారు అనేది ఎందుకంటున్నానంటే టువర్డ్స్ సినిమా తను హీరోగా ఉండి ఇలాంటి సినిమాలు చేయాల్సిన అవసరం లేదు వంద కోట్ల హీరో కొడతా రెండు మూడు సినిమాలు కొట్టాడంటే డెబ్భై ఎనభై అనకే వచ్చు అలా కాకుండా సినిమాని ఎంకరేజ్ చేసి తను తను చెయ్యలేని తన బిజినెస్ బిగినింగ్ డేస్లో చేయలేని సినిమాలని అటువంటి కంటెంట్ని ఇండస్ట్రీకి ఇవ్వాలనే ఉద్దేశంతో తను స్టార్ట్ చేసిన వాల్పోస్టర్ నుంచి ఎంతోమంది డైరెక్టర్లు వచ్చారు అందుకు ఆయన్ని ఆ గౌరవం ఇవ్వాలనిపిస్తుంది నాకు అలాగే జగదీషు వచ్చి నాకు కత్ చెప్పినప్పుడు లోపల మాత్రం ఉంది అయిపోయిందిరా దీని ఎక్క ఇక దొరికింది మనకు దొరికింది దొరికిందని కానీ బయటపడలేదు అమ్మా ఇటు బయటపడితేడు మళ్ళీ వేరే ఎవరికైనా వెళ్తాడో మాట్లాడతాడేమో ఇవన్నీ ఉన్నాయి లోపల చాలా ఉంది వీళ్ళు టెస్టింగ్కి వచ్చారా లేకపోతే నా మీద నిజంగా నమ్మకానికి అమ్మకానికి వచ్చారా అని సరే మనకేంటి మనకేం భయం లేదు బాహుబలి సినిమా వచ్చిపోయినా నేను భయపడేవాడిని కాదు నేను ఎందుకు వెయిట్ చేస్తున్నానంటే ఆ ఒక్కరోజు నేను ఫీల్ అవ్వాలి అమ్మ ఇది నా రోజు అనేది నేను ఫీల్ అవ్వాలి దానికోసం ఏది పడితే అది చేయకుండా ఈ కథ విన్నప్పుడు నేనేం అడగలేదు నేను ఒక్క మాట కూడా నాని గారు ఎందుకు అనుకున్నారు నన్ను ఈ సినిమాకి అని అన్నాను నేను నాని గారు కదండి మేమే అనుకున్నాము నాని గారు యాక్సెప్ట్ చేశారు కదా అవును యాక్సెప్ట్ చేశారండి ఎందుకంటే మళ్ళీ డౌట్ ఇంకేమన్నా పెడతారేమో సినిమాకి అన్నీ నన్ను ఈ క్యారెక్టర్లు అసలు మీరు ఎలా అనుకున్నారు ఎవరు అనుకోరు కదా ఇలాంటి క్యారెక్టర్లు కానీ నాకు తెలుసు లోపల నర్రూప రాక్షసులు అనే ఆర్టిస్టులు ఉన్నారనే విషయం నాకు మాత్రమే తెలుసు అది అడిగినప్పుడు నా డైరెక్టర్ రెడ్డి అని ఉన్నాడు ఆయన కొడుకే ఈ కార్తీక్ తను సజెస్ట్ చేశాడంట జగదీష్కి ఆ రోజు అవును నువ్వైనా ఎలా అనుకున్నావు కార్తిక్ అంటే ఏముందండి పగలంతా మాల్స్లో రాసుకునే వాళ్ళం కేఫ్లో కూర్చునే వాళ్ళం వాళ్ళం కొంచెం మాట్లాడతాను ఈరోజు ఇంకా మళ్ళీ మనం ఇలా మాట్లాడటానికి ఇంకా అంత ఎక్సైట్ అవ్వను ఇంతకన్నా పెద్ద ఎక్సైట్మెంట్ ఇంకేం ఉండదు లైఫ్లో అంతకన్నా ఎక్సైటెడ్ అవను మాల్లో కూర్చున్నప్పుడు సాయంత్రం టీవీ పెడితే మాకు టీవీలో శివన కనపడేవాడు అక్కడ ఎక్కడో తగిలేదు సార్ మీరు మాకు అమ్మడే అమ్మ దేవుడు రైటింగ్ ఎలా ఉంటుందో చూడండి నేను బిగ్ బాస్ చేస్తాను ఎవడనుకోడు ఇడికేం కర్మ ఎందుకు ఎందుకు చేస్తున్నాడు ఇప్పుడు తెలీదు అదంతే ఎవడు ఎప్పుడు ఎక్కడ తిరగ వాడికి రోజు రావాలో అది రాసి పెట్టి ఉంటుంది అదంతా కూడా నాకు ఇరవై ఐదు సంవత్సరాలు పట్టిందండి కానీ నేను ఏ రోజు కూడా నేను భయపడలేదు వెళ్ళిపోవాలనుకోలేదు రాదు అనే అటెన్షన్ లేదు కానీ ఉంది నేను చెప్పాలి ఇది ఈ అమ్మ ఇలాంటి ఒక గొప్ప అనుభూతిని పొందాలి నా స్ట్రగుల్ చూసిన నా వైఫ్ కానీ నా పిల్లలు కానీ వాళ్ళు నాకంటే ఎక్కువ వేదన వాళ్ళండి ఇంట్లో ఏం కాదు లేబా ఆడుద్ది ఈ సినిమా బాగా ఆడుద్ది అని ఆవిడ నాకు ఓదార్పు పేత్రలో పిల్లలు నా ఫ్యామిలీస్ అంటే మా అత్తగారి ఫ్యామిలీ కానీ మా ఫ్యామిలీ కానీ నా ఫ్రెండ్స్ కానీ అందరూ ఇలా నాకు నా బాధ ఏంటంటే నేను ఒక్క రూపాయి కూడా మళ్ళీ నేను తీసుకెళ్ళి ఎక్కడ ఈ సినిమా నుంచి వచ్చిన డబ్బుల్ని ఏ చిన్న చిన్న ప్రాపర్టీలు కొన్నాను కానీ మేజర్ డబ్బు మళ్ళీ సినిమాకే పెట్టాను నేను నా ఫ్రెండ్ సినిమాలు తీసిన నేను సినిమా తీసిన సినిమాకే పెట్టాను ఎందుకంటే సినిమాకి సినిమా పట్ల నాని గారికి ఎంతైతే ఒక ప్యాషన్ ఉందో ఆ కసి నాకు నేను సినిమాలు తీస్తా నేను ఖచ్చితంగా తీస్తా ఇలాంటివి దీన్ని నేను నేను లవ్ స్టోరీలు తీస్తాను నాకు లవ్ స్టోరీలు అంటే ఇష్టం నా ఫస్ట్ నుంచి లవ్ స్టోరీలు అంటే ఇష్టం ఆ కసి ఉంది ఆ కసికి రోజు రాట్లా వచ్చింది నా అమ్మ వచ్చింది దీని ఎక్క తీస్తా మంచి మంచి సినిమాలు తీస్తారు నాకు ఆ బలం జగదీష్ ఇచ్చాడు ఆ బలానికి సాకారం నాని బాయ్ ఇచ్చాడు రా అన్నంత ఆ క్యారెక్టర్ల పవర్ని ఆడియన్స్ ఎంజాయ్ చేస్తున్నారు చూసావా దీని అమ్మ అది నాకు తెలుసు చేస్తారని అది ఎలా తెలుసండి ఇన్నాళ్ళ అనుభవంలో ఆ క్యారెక్టర్ అతను చెప్పినప్పుడు జారిపోతేనే టెన్షన్ ఉంది కానీ మనకి ఇది చెయ్యలేము దీంతో మనం ఆట ఆడిస్తామనే విషయం నాకు బలంగా తెలుసు నాకు తోడు దాము దాము ఎంత మంచి ఆర్టిస్టో అంత మంచి మేమిద్దరం చాలా డిస్కస్ చేసుకునేవాళ్ళం షార్ట్స్ జరుగుతున్నప్పుడు ఏంటబ్బా ఏంటి మనోడు మూడు వందల అరవై డిగ్రీల్లో తీసేవాడు సినిమా చేసిన చాటు మూడు వందల అరవై డిగ్రీల్లో అన్నిసార్లు మేము యాక్ట్ చేసేవాళ్ళం అన్నమాట చాలా గొప్ప ఎక్స్పీరియన్స్ ఈ సినిమా ఇంత గొప్ప ఎక్స్పీరియన్స్ ప్రతి ఆర్టిస్ట్కి ఎప్పుడో ఒకసారే వస్తుంది తర్వాత అలవాటు అవుతుంది వేరే విషయం ఆ ఒక్క దానికోసం ఎంత తపన పడతాడంటే ఆర్టిస్టు ఎక్కడన్నా ఎడారిలో ఎక్కడన్నా మంచినీళ్ళు ఓ ట్వంటీ ఫోర్ అవర్స్ దొరకపోతే ఎంత అప్సెట్ అవుతాడు ఎంత తాహతాహాలు ఉంటాడో ఉంటాడు మంచినీళ్ళు మంచి నీళ్ళు మంచినీళ్ళు మంచి నీళ్ళు మంచినీళ్ళు అల్లాడిపోతాడు అలా దీని అమ్మ ఒక్క ఒక్క క్యారెక్టర్ ఒక్క క్యారెక్టర్ ఒక క్యారెక్టర్ అలాగే నేను సినిమా పేరు చెప్పను కానీ నేను బిగ్ బాస్ హౌస్ నుంచి వచ్చిన తర్వాత రాలేదు వెళ్ళలేదు అప్పటికి వెళ్ళకముందు ముందు ఒక పెద్ద ప్యాన్ ఇండియా సినిమా ఒక పెద్ద క్యారెక్టరు